ఫోటోలు తీయమన్నాడా? అవునా దేరాజు?
తీయంగా
బాగా ఫోటో తీస్తాడు, నిలబడు.
కాపాడుతాం, పని చేసినట్టు ఉండాలి. ఎవరికి నిలబడ్డాడు వాడు.
పోసాని అంజయ్యకు ఇట్లా ఉన్నాడు, పోయి పోయమన్నాడు.
గ్రూప్లో ఫోటో వీళ్ళది ఒకటి మంచిగా ఉందా? కొత్త చెప్పాలి.
అదే పొడవు వెడల్పు ఎంత అయిపోయింది?
లోతు అయితే మన కింది నుంచి లోతుని బట్టి మన హైట్ని బట్టి.
ఒక కొలతనైతే రెడీగా ఉండాలి. ఎవరైనా వస్తే చెప్పు. ఇక్కడ పరిస్థితి ప్రకారం నువ్వు చదువుతున్నావు. ఎవరైనా వస్తే
2, 2, 1, అదే.
ఎంత అమ్మా చెప్పు, ఎంత ఎంత చెప్పింది చెప్పు కొలత.
మీకు చెప్పింది అంతే కదా.
ఎంత చెప్పిండమ్మా? మీరు చెప్పాలా? ఆయన కాదు. ఎంత? ఆ? పొడవు ఎంత?
2 మీటర్ల పొడవు. మీటర్ వెడల్పు. లోతు
ఎంత వస్తుంది విజయ్? ఎంత ఉంది? 290 మూడు.
302 30 ఫీట్లు.
2 మీటర్లు. ఎప్పుడు వస్తురమ్మా? ఆ? ఎన్నింటికి పోతుర్రు?
12 అవుతుంది.
12 దాకా ఉండొద్దు. మీరు వచ్చినప్పటి నుంచి 4 గంటలు ఖచ్చితంగా పని చేయాలి.
12:30 అవుతుంది.
ఫోటో తీసుకుంటాడు కరెక్టే. మీరు పని కొలత అనేది 4 గంటలల్లో పూర్తి చేయాలి. ఎండలు బాగా ముదురుతున్నాయి కాబట్టి.
బాగా లాంగ్ అవుతుంది.
ప్లాన్ చేసుకోండి.
అమ్మ పని చేసుకో.
పని కరెక్ట్గా చేయాలి, కొలత ప్రకారంగా పని చేస్తేనే డబ్బులు వస్తాయి, లేదంటే మాత్రం రావు. ఓకేనా? ఎవరైనా పక్కన వాళ్ళు చూసి మీరు వాళ్ళది అయిపోయింది కదా మేము కూడా అట్లే ఊరుకుంటామంటే మాత్రం మీకు డబ్బులు రావు. ఖచ్చితంగా మీరు వచ్చినందుకు 250 రూపాయలు మినిమం పని చేయాలి. మీ గవర్నమెంట్ ఏం చేసింది, 300 రూపాయలు పెంచింది. ఓకేనా? అంతకుముందు 272 రూపాయలు ఉండే గరిష్టంగా, ఇప్పుడు 300 రూపాయలు చేసింది. అంటే మీరు పని చేస్తే 300 రూపాయలకు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువలో తక్కువ మీరు 250 రూపాయలు మినిమం పని చేస్తేనే పనికి రావాలి. ఓకేనా? లేకపోతే మాత్రం డబ్బులు రావు. ఆ గ్రూప్ను కూడా మన తెల్లని తీసుకో. ఖచ్చితంగా మీకు ఉన్న దగ్గరనే మంచి పని ఉన్నది, చేసుకొని మీ అందరికి ఉపయోగపడే పని ఈ రోడ్డు పని, మీ పొలాలకు కానీ అంతా కూడా ఉపయోగపడే. మనకు ఆల్రెడీ గుట్టల చుట్టూ ఆల్రెడీ తవ్వేసినాం, ఊళ్ళో పనులు చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న పనులు తప్పకుండా సక్రమంగా చేసుకోవాలి. ఇక్కడ ఎంత కొలత చెప్తారో ఆ కొలత మొత్తం పూర్తయిన తర్వాతనే పోవాలి. కొలత పూర్తి కాకముందు పోతే డబ్బులు తక్కువ పడతాయి, తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. సరేనా? ఈ రకంగా పని చేసుకొని ఏమైనా సమస్య ఉంటే చెప్పండి.
స్టార్ట్.
ఈరోజు గంభీరావుపేట మండలము మల్లారెడ్డిపేట గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉపాధి హామీ పనులు సందర్శించడం జరిగింది. మన గ్రామంలో ఫార్మేషన్ రోడ్డు పనిలో భాగంగా గ్రావెల్ అప్లికేషన్ ఇక్కడ చేయడం జరుగుతుంది. కూలీలందరూ కూడా ఇచ్చిన కొలత ప్రకారంగా ఒక 309 రూపాయలు మన కిలోమీటర్ రేటు ఉంది. కానీ గవర్నమెంట్ రీసెంట్గా మనకు 300 రూపాయలు గరిష్టంగా వేతనాన్ని నిర్ణయించడం జరిగింది. కాబట్టి కొలత కూడా 300 రూపాయలకు మనం పెట్టడం జరుగుతుంది. అందుకు గాను 2 మీటర్ల పొడవు, 1 మీటరు వెడల్పు, లోతు వచ్చేసి అరగజం. ఆ మాదిరిగా చేసుకుంటే కూలీలందరికీ కూడా 300 రూపాయలు పని అనేది కూలీ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎండాకాలం కనుక ఉదయం 6 గంటల నుంచి పనులు ప్రారంభించమని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా కూలీలు అందరూ 6 గంటల నుంచి వెళ్ళి 4 గంటలు గరిష్టంగా మీరు పనిచేసినట్లయితే మీకు కూలీ అనేది గిట్టుబాటు కావడం జరుగుతుంది. అలాగే ఎండాకాలం బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఉపాధి హామీ కూలీ 2 లీటర్ల చొప్పున నీళ్లు తెచ్చుకొని తర్వాత ఇక్కడికి ఆహారం కానీ అటువంటి తీసుకొచ్చుకొని కొంచెం విశ్రాంతి తీసుకుంటూ పనిచేస్తుందంటే అందరికీ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ విషయంగా ఈరోజు ఉపాధి హామీ పనులను సందర్శించి కూలీలందరికీ కూడా తగు సూచనలు జారీ చేయడం జరిగింది.